ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి మాకు వద్దు, తమ బీఆర్ఎస్ పార్టీకే వెళ్లాలంటూ మండిపడ్డ పటాన్చెరు కాంగ్రెస్ పార్టీ నాయకులు. సంగారెడ్డి జిల్లా పటాన్చెరు నియోజకవర్గంలో కాంగ్రెస్ పార్టీ రాజకీయాలు రోజు కొమ్మలకు తిరుగుతుంది. 5వ తారీఖు నాడు గుమ్మడిదల మండలంలో ఏర్పాటు చేస్తున్న డంప్ యార్డ్ నిర్మాణాన్ని ఆపివేయాలని ఎమ్మెల్యేని అడగడానికి వెళ్లిన జేఏసీ నాయకులు అనంతరం వారితో సమావేశమైన ఎమ్మెల్యే గూడెం మహిపాల్ రెడ్డి తమ వద్దకు రావద్దని, 200 కోట్లు 300 కోట్లు ఎవరు తీసుకున్నారో వారి వద్దకే వెళ్లాలని, వారు పంపిస్తేనే మీరు నా వద్దకు వచ్చారా అని వారిపై మండిపడ్డారని తెలిపారు. అనంతరం కాంగ్రెస్ పార్టీ నాయకులు మాట్లాడుతూ కాంగ్రెస్ పార్టీ బడుగు వర్గాల కోసం ఎన్నో పోరాటాలు చేసి ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం కోసం సహకారం చేసినటువంటి పార్టీ కాంగ్రెస్ అని, స్వతంత్రం వచ్చినప్పటి నుండి ఏ రాజకీయ పార్టీలో కూడా ఇలా దుర్భాషలని మాట్లాడలేరని మండిపడ్డారు. ఇలాంటి వ్యక్తులను పార్టీలలో ఉండనివ్వకూడదని, పార్టీలో ఉంటే పార్టీకే చెడ్డ పేరు వస్తుందని అన్నారు. ఎమ్మెల్యే ఇలాంటి భాష వాడడం ఎంతవరకు సమంజసమని కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలని, నువ్వు టీఆర్ఎస్ పార్టీలో ఉన్నా కూడా ఇలాంటి భాష మాట్లాడవద్దని అన్నారు. పద్ధతులను మాట్లాడే అందరూ కూడా సమావేశం, మీరు అందరూ కూడా మాట్లాడి చర్చించి ఏ విధంగా చర్యలు తీసుకోవాలనేది పెద్దల అభిప్రాయాలు తీసుకొని అధిష్టానానికి తెలియజేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఇప్పుడు ఈరోజు ఈ ప్రెస్ మీట్ పెట్టే సందర్భం ఎందుకు వచ్చింది అనేది వివరంగా శ్రీకాంత్ రెడ్డి గారు చెప్పిండు. డంప్ యార్డు విషయంలో ఆయన నోటీస్ తీసుకుపోయినప్పుడు ఆయన ఈ మాట్లాడే వర్గల్ భాషతోనే ఇవన్నీ ఈరోజు ఈ సమావేశం ఏర్పాటు చేసుకోవడం జరిగిందని చెప్పి కూడా చెప్పడం జరిగింది. మరి ఎమ్మెల్యే గారు ఇలాంటి భాష వాడడం ఎంతవరకు సమంజసం, అది నీకు తగునా అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. ఏవో తెలిసి తెలియని వాళ్ళు మాట్లాడితే ఒక అర్థం ఉంటుంది. వాళ్ళని అంటారు ఏ తెలియక మాట్లాడండి అంటారు. ఒక ఎమ్మెల్యేవు నువ్వు ఎమ్మెల్యే హోదాగా మర్చిపోయి ఇట్లా మాట్లాడము, నువ్వు అని ఇంకొకరితో అనిపించుకోవడము ఇది సమంజసం అని చెప్పి నేను అడుగుతా ఉన్నా. నువ్వు అది ఆ పార్టీలోకి వెళ్ళి వీళ్ళకి వచ్చినావు, వచ్చినోడు మంచిగా ఉండు, అందరు కార్యకర్తలను కలుపుకొని పోయి పార్టీని ముందుకు తీసుకుపో, పార్టీ బలోపేతం చేయి, మంచి పేరు వస్తుంది. మరి నువ్వు ఇష్టం ఉండి ఇష్టం లేక ఇంట్లోకి వచ్చి మళ్ళీ పార్టీని నువ్వు అనవసరంగా ఇష్టం వచ్చినట్టు మాట్లాడము ఎంతవరకు సమంజసం? ఇది మంచి పద్ధతి కాదని చెప్పి మేము చెప్తా ఉన్నాం. మరి కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు, నాయకులు అందరూ నర్వస్ ఉన్నారు, చాలా బాధగా ఉంది, అందరినీ బాధ పెడతా ఉన్నాను, అందరినీ నర్వస్ చేస్తున్నావు, ఈ మాటలతో చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఈ సమావేశం పెట్టవలసిన అవసరం ఎందుకు వచ్చింది? నువ్వు కొంచెం ఆలోచన చేసి మాట్లాడాలి. మాట్లాడేటప్పుడు ఎందుకు తిట్టవలసి వచ్చిందని చెప్పి నేను అడుగుతా ఉన్నా.
ఇక్కడికి వచ్చిన పాత్రికేయ మిత్రులకు, అలాగే ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు ముందుగా నా యొక్క నమస్కారాలు తెలియజేస్తున్నాను అన్న. మాది నల్లవల్లి గ్రామం అన్న. మా దగ్గర 152 ఎకరాలలో డంపింగ్ యార్డ్ వేద్దామని చెప్పి జిహెచ్ఎంసి పనులు మొదలుపెట్టిందన్న. దాదాపు ఒక నెల రోజులు అవుతుంది మేము దీక్షలు చేయబట్టి ఒక్కరు కూడా ఎమ్మెల్యే, స్థానిక ఎమ్మెల్యే గారు రాలేదని మేము ఆవేదనతో మా బాధ చెప్పుకోవడానికి అక్కడికి వెళ్ళినాం. ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళడం జరిగింది మొన్న సాయంత్రము. అక్కడ ఏదైతే క్యాంప్ ఆఫీస్కి వెళ్ళిన దాంట్లో జేఏసీ సభ్యులుగా మేమున్నాం. మా గ్రామం నుండి మహిళలు కూడా పెద్ద ఎత్తున పోవడం జరిగింది. దాదాపు 50 మంది పోయామన్నా. జేఏసీ సభ్యులుగా మండల జేఏసీ నుండి కూడా జేఏసీ చైర్మన్ అని చెప్పి మన జైపాల్ రెడ్డి సార్ గారు కూడా ఉన్నారు. అక్కడికి వెళ్ళిన తర్వాత మనకు 4 గంటలకు టైం ఇస్తే అక్కడ పోయి మనం వెయిట్ చేసినాము. 7 గంటల దాకా కూర్చున్నప్పుడు 7, 7:15కు ఎమ్మెల్యే మహిపాల్ రెడ్డి గారు రావడం జరిగింది.
ఇష్టం వచ్చినట్టు వల్గర్ భాషతో మీరు మాట్లాడుతున్నారు. ఆత్మాభిమానం గల ఒక పార్టీ కార్యకర్తలు ఈరోజు పటాన్చెరు నియోజకవర్గంలో ఉన్నారు. మేము దెబ్బ పడితే పడతాం, కానీ మా కాంగ్రెస్ పార్టీని ఎవరు తిట్టినా ఊరుకునే పరిస్థితి లేదు. ఈరోజు ఇంత పెద్ద మీటింగ్ పెట్టి మేము ఖచ్చితంగా అధిష్టాన వర్గం దగ్గర పోతున్నాం. మీరు అన్న మాటలకు ఖచ్చితంగా అధిష్టాన వర్గం కూడా, దయచేసి మా అధిష్టాన వర్గం కూడా దండం పెట్టి చెప్తున్నా, కాలు మొక్కి చెప్తున్నా, ఆత్మాభిమానం కంటే ఇంకొకటి లేదు. ఆత్మాభిమానం చచ్చిపోయిన తర్వాత మనం బతుకున్నా ఒకటే, సచ్చినా ఒకటే. అంత పెద్ద మాట మాట్లాడినటువంటి ఎమ్మెల్యే గారిని సస్పెండ్ చేస్తారా? పార్టీల నుంచి పొమ్మని చెప్తారా? పొమ్మన్నట్టే అంటున్నాడు. నాది టీఆర్ఎస్ పార్టీ, కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు అన్న భాష పార్టీ అది. అంత మాట అన్న తర్వాత ఇంకా మనం నిర్ణయం తీసుకోకపోతే మన తెలంగాణ ప్రజలు, తెలంగాణ కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలు కూడా హర్షించారు. మేము ముఖ్యంగా మన పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ గారిని కూడా నేను విన్నవించుకుంటున్నాం. ఈ అమీన్పురం పార్టీ ఆఫీస్ నుంచి ఏదైతే నటరాజన్ గారు ఉన్నారు, వాళ్ళకు కూడా ఇప్పుడు వినతి పత్రం ఇస్తున్నాం. ముఖ్యమంత్రి గారు కూడా మేము వినతి పత్రం ఇస్తాము. దయచేసి ఎమ్మెల్యే గారు వెళ్ళిపోండి. నేను చాలా రోజుల నుండి చెప్తున్నా, మా కార్యకర్తలు కూడా ఒకటికి పదిసార్లు చెప్తున్నారు, దయచేసి టీఆర్ఎస్ పార్టీకి వచ్చినాం, టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి, మా కాంగ్రెస్ పార్టీ కార్యక్రమాలు మేము చేసుకుంటాము. మేము ఇప్పటికి కూడా వేడుకుంటున్నాము, దయచేసి మీరు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి. మేము శిరస్సు నుంచి చెప్తున్నాం, మా పార్టీలకు వద్దు. మా పార్టీని అంత పెద్ద మాట అన్న తర్వాత నువ్వు మా పార్టీలో ఉన్నా ఒకటే, లేకున్నా ఒకటే. నువ్వు చెప్పగానే చెప్పినావు నాది టీఆర్ఎస్ పార్టీ అని. అదే మాట అదే వీడియో మేము తీసుకొని పోతున్నాం అధిష్టాన వర్గం దగ్గర, పిసిసి ప్రెసిడెంట్ గారి దగ్గర.
మళ్ళా అధిష్టాన వర్గం మేము ఒకటే విన్నవించుకుంటున్నాం, దయచేసి ఇలాంటి వ్యక్తుల్ని పార్టీలో ఉండకూడదు. ఉంటే పార్టీ కూడా చెడ్డ పేరు. వెనుక గాంధీ ఉండండి, మహాత్మా గాంధీ ఉన్నాడు. మహాత్మా గాంధీ ఎనుకుండి ఏ మాటలు అవి? ఒక 3 సార్లు గెలిచిన ఎమ్మెల్యే మాట్లాడుతున్న మాటలేనా? ప్రజాస్వామ్యంలో మాట్లాడతారు కానీ ఇంత వల్గర్ భాష మాట్లాడరు. అక్కడ ఉన్న ప్రజలు, ప్యారానగర్ ప్రజలు ఏమని చెప్పిండ్రు? ఒక సహాయం అడగడానికి వచ్చింది. వాళ్ళని మాట్లాడకుండా పార్టీని తిట్టుకుంటా ఇవన్నీ చేస్తే దయచేసి మీరు టీఆర్ఎస్ పార్టీకి వెళ్ళిపోండి, అక్కడ కార్యక్రమాలు చేసుకోండి, మమ్మల్ని మా దాంట్లో మమ్మల్ని వదిలేయండి, మా కార్యకర్తల్ని. అధిష్టాన వర్గం కూడా ఒకటే కోరుకుంటున్నాం, దయచేసి ఇలాంటి ఎమ్మెల్యేలు, ఇలాంటి పార్టీ తిట్టే నాయకులు ఎవరు కూడా మా పార్టీలో వద్దు. దయచేసి మహేష్ కుమార్ గౌడ్ గారు కూడా విన్నవించుకుంటున్నాం, దండం పెడుతున్నాం. శిరస్సు వంచి కాంగ్రెస్ పార్టీ అధిష్టాన వర్గానికి, పటాన్చెరు నియోజకవర్గం ప్రతి ఒక్క కాంగ్రెస్ పార్టీ కార్యకర్త కూడా ఈరోజు ఈ ప్రెస్ మీట్ ఏర్పాటు.